అందరికీ ప్రైజ్ లార్డ్. దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో మీకు అందరికీ శుభములు చెప్పుకుంటూ ఈరోజు క్యాలెండర్ వాక్య భాగం మనం చూసినట్లయితే ప్రియులారా, మత్తయి సువార్త 17వ అధ్యాయం 21వ వచనంలో ఇక్కడ రీతిగా చెప్పబడుతుంది, మీకు అసాధ్యమైనది ఏది ఉండదని మీతో చెప్పుచున్నాను అని ప్రభువారు స్వయంగా చెప్తున్నారు. ఇది శిష్యులతో జరిగిన సంభాషణ, మనకందరికీ తెలుసు, కొందరు కొత్తలకు తెలియకపోవచ్చు. ఇది ఒక దయ్యం పట్టిన వ్యక్తితో జరిగిన సంభాషణ, అంటే లేక అక్కడ జరిగిన ఘటన అని కూడా మనం చెప్పచ్చు. అది మూగ దయ్యము, చెవిటి దయ్యము, మాట్లాడలేదు, వినబడదు, అలాంటి దయ్యం అది. మనం అనేకులు చూసినాము, అనేక దయ్యాలు చూస్తాము, మాట్లాడతాయి లేక వింటాయి. ఇది మాటలు రాదు, వినబడదు కూడా. ఇలాంటి దాంతో ట్యాకిల్ చేయాలి. ఇలాంటి దాన్ని ఏం చేయాలి? విడిపించాలి. ఎట్లా విడిపించాలి? వాళ్ళ చేత కాలేదు. ఎవరి చేత? శిష్యులతో. అప్పుడు ప్రభుకు అడిగారు, ఈ జరిగిన ఈ యొక్క సంఘటన లేక ఈ యొక్క ఘటన శిష్యుల జీవితంలో జరిగింది, ప్రభు చేసింది. ఇది మత్తయి సువార్త 17వ అధ్యాయంలో చూస్తాం. మరి మార్కు 9వ అధ్యాయం 14 నుండి 29 వరకు చూస్తాం. మళ్ళీ లూకా 9వ అధ్యాయం 37 నుండి 42 వరకు చూస్తాం. అంటే ఈ అన్నిటిలో మనం ఏం చూస్తున్నామంటే, దేవుడు ప్రభువైన క్రీస్తు వారు మూడు చోట మూడు సువార్తలు ఇది రాపిచ్చినారు పరిశుద్ధాత్మ చేత. అంటే ఇది ఎంత ప్రాముఖ్యంగా ఉంది మన జీవితాల్లో, ఇది మనం తెలుసుకోవాలి, నేర్చుకోవాలి. ఇది అనుభవ జీవితంలో మనం నేర్చుకోవాలి ప్రియులారా. అందుకే అక్కడ చూస్తాం, ఏం చూస్తాము? శిష్యులు అంటారు, ఎందుకు ఇది మా చేత కాలేదు అని అడిగితే ప్రభు అక్కడ చెప్తారు. మత్తయి సువార్త 17వ అధ్యాయం 17వ వచనంలో ఏమంటారంటే, నమ్మకలేని సంతానమా అని ప్రభు చెప్తారు. అంటే ఈ లోకంలో మనం నమ్మకం లేని సంతానమే. ఎవరి మీద నమ్మకము? దేవుని మీద, దేవుని కార్యాల మీద. ఆది నుండి ప్రకటన వరకు చూస్తే మనుషులైన మనము అనేకమైన అపనమ్మకంతో దేవుని కార్యము సరిగ్గా అనుభవించలేకపోయినాము అని కూడా చెప్పబడుతుంది. అయితే ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయాలు శిష్యులు అడుగుతారు కదా, ఎందుకు ఇది మా చేత కాలేదు అంటే, ఫస్ట్ మన నమ్మకం తక్కువ ఉన్నందుకు. మరి 20 వచనంలో చెప్పబడుతుంది, నమ్మకము తక్కువ ఉన్నందుకు, అపనమ్మకం వచ్చినందుకు. మరి ఎంత నమ్మకం ఉండాలి? అక్కడ 20 వచనంలోనే చెప్తారు. ఏది? మత్తయి సువార్త 17:20లో ఆవగింజంత విశ్వాసం ఉంటే అంటాడు. ఆవగింజంత విశ్వాసం ఉంటే యేసు చెప్తారు, ఈ కొండ కూడా మీరు పో అంటే అది ఎగిరిపోతుంది అక్కడి నుండి అంటారు. అంటే జీవితాల్లో చిన్న సమస్య అయినా పెద్ద సమస్య అయినా అవి వెళ్ళిపోతాయి. ఎట్లా? ఆవగించేంత విశ్వాసం, ఒక చిన్న విశ్వాసం, స్మాల్ ఫేత్ ఉన్నా దాన్ని మనం జయించగలము అని చెప్పబడుతుంది. మళ్ళీ శిష్యులు అడిగారు కదా, ఎందుకు ఇది కావట్లేదు అని, మా చేత ఎందుకు కాలేదు అని శిష్యులు అడుగుతారు ప్రియులారా. అప్పుడు మత్తయి సువార్త 20 అంటే 9వ అధ్యాయం 29వ వచనంలో చెప్తారు. ఇంగ్లీష్లో ఈ మాట ఉంది, తెలుగులో ఓన్లీ ప్రేయర్ అని ఉంది. ఇంగ్లీష్లో ఉందంటే బై ప్రేయర్ అండ్ ఫాస్టింగ్ అని ఉంటుంది. అంటే ప్రార్థన మరియు ఉపవాస ప్రార్థన లేక ఉపవాసము ప్రార్థన లేనందువలన ఇది కాలేదు. అంటే ఇలాంటిది వెళ్ళగొట్టాలి అంటే మనం ఉపవాసంతో ప్రార్థన చేయాలి, ప్రార్థన పరులుగా ఉండాలి అని చెప్పబడుతుంది. ఇక్కడ ఏం చూస్తున్నాం మనము? నమ్మకము తక్కువ కాకూడదు. ఆవగింజంతైనా నమ్మకం ఉంటే మంచిది. మళ్ళీ నా జీవితంలో ఏదైనా ఒకటి కాలేకపోతే, ఏదో ఇంకా ఫెయిల్యూర్ అయితే మనం ప్రభుకు అడగాలి. శిష్యులు అడిగారు కదా, ప్రభు ఎందుకు ఇది అయింది అని. అది మనం నేర్చుకోవాలి ప్రభు దగ్గర. ప్రభా, ఇది ఎందుకు ఈ బలహీనత వచ్చింది, ఎందుకు ఇట్లా నేను ఓడిపోయినా, ఎందుకు ఇట్లా మీకు దుఃఖపెట్టినా, ఎందుకు నేను ఇది చేయలేకపోతున్నాను, ఎందుకు నేను ఇది సాధించలేకపోతున్నాను అని చెప్తే, అడిగితే ప్రభుకి అక్కడ చెప్పబడింది, ఏకాంతంగా ఉన్నప్పుడు అడిగినప్పుడు ఏకాంతంగా నీవు పోయి అడగాలి. నీవు నీ ప్రభుతో మాత్రం అడగాలి. అప్పుడు గొప్ప కార్యాలు దేవుడు నీ జీవితాల్లో చేస్తారు, చెప్తారు, చూపెడతారు. ఎందుకు ఇది అయింది, కాలేదు, why you failed అని ప్రభు చెప్తారు. అప్పుడు ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. ఎలాంటి ప్రార్థన? Fasting and praying and fasting. ఉపవాసంతో ప్రార్థన చేసి మళ్ళీ ముందుకు వస్తే ఆవగింజంత విశ్వాసం చేతిలో పట్టుకొని, హృదయంలో పట్టుకొని మా జీవితంలో ఎక్సర్సైజ్ చేస్తూ వస్తే అప్పుడు ఏమవుతుంది? మీకు అసాధ్యమైనది ఏది ఉండదని మీతో చెప్పుచున్నాను అంటారు ప్రభు. ఏది అసాధ్యం ఉండదు.
ఇజ్రాయెల్ ప్రజల్ని జ్ఞాపకం చేసుకోండి. వాళ్ళు ఐగుప్తులో ఎట్లున్నారు? చిన్న సమూహం, చిన్నది. దేవుడు వాళ్ళతో ఉన్నాడు. విశ్వాసం అధికం చేసినాడు దేవుడు. అసాధ్యం ఏమైనా అయిందా? ఏం లేదు. వాళ్ళకి ఓడిపోయినారు. ఎక్కడ ఎప్పుడు ఓడిపోయినారు? పాపాన్ని బట్టి, అవిధేయతను బట్టి ఓడిపోయారు. కానీ ఇవి రెండు లేకపోతే, ఇవన్నీ సరిచేసుకుంటూ ఉంటే ఇవి రెండు అసాధ్యమైనది వాళ్ళ చేత ఏదీ లేదు. ప్రభు ఎంత గొప్ప కార్యాలు చేస్తూ వచ్చినారు, చేసుకుంటూ వచ్చినారు. సో మా జీవితంలో ఇవి కావట్లేదు అంటే మనలో ఫాస్టింగ్ అండ్ ప్రేయర్ లేదు, ఆవగింజంత విశ్వాసం లేదు, ప్రభుకు అడుగుట లేదు. ప్రభా why this happened, ఎందుకు ఇది అయింది అని అట్లా అడిగితే ప్రభు నీ జీవితంలో కార్యం చేస్తారు. అట్లా గొప్ప కార్యం ప్రభు చేసేటట్లు ప్రార్థన చేసుకుందాం. జీవగల తండ్రి, నేనెంతో బలహీనుడిని, ఇప్పటికీ బలహీనుడిని. ఉపవాసం లేక ప్రార్థన లేదు, ఆవగించేంత విశ్వాసం లేదు, మీకు అడుగుట లేదు, మీ మీద ఆధారపడుట లేదు, అందుకే ఓడిపోయినా. జీవితంలో అనేకమైన అసాధ్యంగా ఉన్నాయి, సాధ్యం కావట్లేదు. ఎందుకంటే మీ మీద ఆధారపడట్లేదు, మీకు అడగట్లేదు, ఆవగించేంత విశ్వాసం లేదు, ఉపవాసంతో ప్రార్థన చేసేది లేదు. మాకు నేర్పండి, నాకు నేర్పండి, సంఘంగా మాకు నేర్పండి, ప్రచారకులుగా మాకు నేర్పండి, సేవకులుగా మాకు నేర్పండి, పెద్దలుగా మాకు నేర్పండి. విశ్వాసిగా, ఒక చిన్న విశ్వాసిగా, బలహీనమైన విశ్వాసిగా నాకు మాకు నేర్పమని, మమ్మల్ని సిద్ధపరచమని, ఈ ఆత్మీయమైన పాఠం, ఆత్మీయమైన నేర్పుదల, ఆత్మీయమైన మంచి ఎదుగుదల నాకు మాకు దయచేయమని మహిమగల క్రీస్తు నామంలో ప్రార్థించి కృతజ్ఞతతో సమర్పించుకుంటున్నాం తండ్రి. ఆమేన్. ప్రియులారా, ప్రైజ్ the lord.
దేవునికి మనము తగినట్టుగా నడుచుకొనుటయే దైవ చిత్తము. క్రీస్తుననుసరించి నూతన జీవముతో నడుచుకొనుటయే కృపాసహితము.